హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ Sangeetha. Welcome to Y D T V. ఈరోజు మన ప్రోగ్రాంలో స్పెషల్ స్పెషల్ recipe ఏంటి అని వెయిట్ చేస్తున్నారు కదా. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించకుండా డిఫరెంట్ recipe తో మీ ముందుకు వచ్చేసాను. recipe ఏంటో చూసేద్దాం రండి. టొమాటో egg కీమా కర్రీ అన్నమాట. ఇది కూడా దాబా స్టైల్లో. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందు ఇంగ్రీడియంట్స్ చేసేద్దాం. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. దీన్ని కూడా ఇలా తురుముకుందాం. ఒక ఫోర్ అల్లం సారీ వెల్లుల్లి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక రెండు బీన్స్, రెండు పండు మిర్చి, ఒక రెండు ఆనియన్స్, చిన్న ఆనియన్స్ సన్నగా కట్ చేశాను. ఒక రెండు పెద్ద టమాటోస్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ మసాలా ఐటమ్స్, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్. అండ్ మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? చలో. నేనైతే మన వైడిటీవీ స్పెషల్ బౌల్ ఏంటి, మట్టి పాత్ర, అది తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేశాను. కొంచెం అల్లం పొట్టు పడింది, అది ఎలా తీయాలి? ఆయిల్ ఏమో హీట్ అయిపోయింది. ఎస్, తీసేద్దాం. ఆపరేషన్ అల్లం పొట్టు మనం ఇప్పుడు చేయబోయేది. ఎస్, సక్సెస్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులోకి మూడు లవంగాలు, బుజ్జి దాల్చిన చెక్క, బుజ్జి బుజ్జి ఇలాచీలు రెండు వేసేసి లైట్గా రోస్ట్ చేసుకుందాం ఆయిల్లో. రోస్ట్ అయిపోయాయి రండి చూడండి. దీనిలోకి పచ్చిమిర్చి కాదు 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 ఎండుమిర్చి అసలే కాదు, పండు మిర్చి తీసేసుకుందాం. బీన్స్, నెక్స్ట్ బీన్స్ యాడ్ చేస్తున్నాను. ఈ రెండు చక్కగా ఆయిల్లో రోస్ట్ చేసుకుందాం. ఆగండి ఆగండి, అల్లం ముక్క సారీ వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్నాను నేను వెల్లుల్లిని.
దీనిలోకి కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకుకి మనం వెళ్ళిన గెస్ట్ మనకు ఒక మంచి టిప్ అయితే చెప్పారు. ఏంటది? ప్లేట్ అడ్డు పెట్టి కరివేపాకు ఆయిల్లో వేస్తే టపటపా చిటపటా అనే సౌండ్స్ వచ్చినా ఆయిల్ మన మీద పడదనమాట. యూజువల్గా మనం కరివేపాకు వేసినప్పుడు చిన్నపాటి యుద్ధమే చేస్తాం కదా, అలా యుద్ధాన్ని ఏం చేయకుండా అటు మంచి టిప్ చెప్పారు. ఇవి చక్కగా రోస్ట్ అయిపోయాయి కదా, ఇందులోకి మనం కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసేద్దాం. ఈ ఆనియన్స్ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకుందాం. మన కర్రీ చూసారా, ఫ్లాగ్ కలర్స్ వచ్చింది, గ్రీన్, ఆరెంజ్, వైట్, ఆహా కలర్ఫుల్ కర్రీ. కలర్తో సాటిస్ఫాక్షన్ వచ్చేసింది చూసారా. పండుమిర్చి వేయడం వల్ల అది ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయి ఆరెంజ్ కలర్ అయిపోయింది, మన ఇండియన్ ఫ్లాగ్ కలర్ వచ్చింది. I'm very proud to be an Indian. Yes, ఇది కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు ఒక్క టూ మినిట్స్ అలా వదిలేద్దాం. ఇందులోకి కొంచెం సాల్ట్. అండ్ మా వాళ్ళు మరీ మరీ నన్ను పొగుడుతారు ఒక విషయంలో, ఆ తర్వాత విషయం అనుకోండి, నాకు అసలు పొగడతలంటే నచ్చవు. పసుపు తిడతారండి వీళ్ళు, పసుపు ఎక్కువ వేస్తా అని. ఛీ, ఏంటో జనాలు. వాళ్ళు మంచికే అండి, నేను వాళ్ళ హెల్త్ కోసమే కదా, పట్టించుకోరు మంచి చేస్తే ఎవరు. మీరు అలా కాదు, వీళ్ళే టీం వాళ్ళే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా తెలుసు కదా మనం ఎలా వేస్తాము. కడాయిలో కొంచెం స్పేస్ తీసి ఆయిల్లో వేసి ఒక వన్ మినిట్ అలా వదిలేసి ఆయిల్లో అది చక్కగా మగ్గాక మొత్తం కలిపేస్తాం కదా, ఇది మన స్టైల్. ఈలోపు మనం ఏం చేసుకుందామంటే ఇటు వచ్చేయండి. egg ను ఆల్రెడీ ఒకటి తురిమి చూడండి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, ఇంకా కరివేపాకు అన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులోకి టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటోస్ యాడ్ చేసుకొని కలుపుకుందాం. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇవి మగ్గడానికి. మంచిగా ఆయిల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ దీనికి పట్టాలి కదా. మళ్ళీ సాల్ట్ నేను కొంచెం తక్కువ వేసినట్టున్నాను, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఈలోపు మీకోసం ఒక పాట పాడినా భయపడతారా, పారిపోతారా? వద్దు అంటే వద్దని కామెంట్స్లో చెప్పండి, పాడమంటే పాడమని కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు ఏ పాట పాడాలి? ఏ పాట పాడాలి? టొమాటోస్ అయితే చక్కగా మగ్గిపోయాయి చూడండి. ఇందాక ఆనియన్స్ ఎట్లా దగ్గరకు వచ్చాయో అలా టొమాటోస్ కూడా దగ్గరకు వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోకి నేను తురిమి పెట్టుకున్నాను కదా egg, అది యాడ్ చేసేస్తున్నాను. బాయిల్డ్ egg, egg బాయిల్ చేసేసి egg వైట్ ఎల్లో రెండు అట్లానే ఉంచేసి చక్కగా తురుముకుంటే ఈజీగా అయిపోతుందండి. జస్ట్ ఒక హాఫ్ మినిట్లో టూ ఎగ్స్ అయిపోయాయి అన్నమాట. సో ఇలా తురిమి పెట్టుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన వాళ్ళైతే అసలు అద్దర్స్ అద్దర్స్ అంటారనమాట, ఎక్స్పెక్ట్ చేయరు ఇలా తురిమి కూడా కర్రీ చేయొచ్చు అని. సో చాలా బాగుంటుంది చూడడానికి. చూడండి ఎంత ఇది క్యాబేజీ కర్రీ అట్లా వస్తుంది కదా లుక్, బట్ అలా లుక్ చూసేసి వీళ్ళు ఏదో అనుకుంటారు, బట్ తినిన తర్వాత ఫిదా అయిపోతారు. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి. అందుకని ఇందులోకి నేను కొంచెం గరం మసాలా పౌడర్ వేసేస్తున్నాను. చూడండి సెట్. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఉండాలి కదా, టూ మినిట్స్ కలిపేసి అలా వదిలేస్తున్నాను. ఈలోపు ఇందాక పాట దగ్గర ఆగిపోయాం కదా, నేనైతే మిమ్మల్ని వదలను, మీరు ఖచ్చితంగా వినాల్సిందే, నన్ను భరించాల్సిందే. మీకోసం ఒక పాట. ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు, వేసే పూల బాణం కూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు, సిరిగల చిలకలు ఇలా దిగి నడుచుట న్యాయమా ధర్మమా, తొలకరి చినుకులు చిలికిన చినుకులు నింగిలో ఆగునా, చలిమర గదులలో సుఖపడు బ్రతుకులు వేసవే కోరునా, అలికెల గుడిసెల చలువల మనసులు మేడలో దొరుకునా, అందాల మేడల్లోనే అంటదు మన్ను బంగారు పంటలు పండే మన్నుకు చాలదు మిన్ను, నిరుపేది ఇల్లు పొదరిల్లు ఇలలో ఉన్న హరివిల్లు, ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు. Thank you. నిజంగా మనము ఎంత బిల్డింగ్స్లో ఎలా ఉన్నా అలా నేచర్కి బయటికి వస్తే ఆహా అసలు ఆ ఎక్స్పీరియన్సే వేరండి. నిజంగా మీరు ఆలోచించండి, గుడిసెల్లో బ్రతకడానికి అంటే middle to low class family అని చెప్పుకోవడానికి ఇబ్బంది పడతారు చాలామంది. కానీ ఎంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ అయినా, ఎంత రిచ్ ఫ్యామిలీస్ అయినా ఫైనల్గా వాళ్ళు కొంచెం అట్మాస్ఫియర్కి మంచి కూల్గా నేచర్ కోసం బయటకు వస్తుంటారు కదా, ఫైనల్గా వాళ్ళు ఎక్కడికి వస్తారు? ఖచ్చితంగా నేచర్కి కనెక్ట్ అయిపోతారు. సో ఖచ్చితంగా మేడల కంటే నేచర్ నెక్స్ట్ లెవెల్ అనమాట. కర్రీ చూడండి, కర్రీ స్మెల్ అయితే అద్దర్స్ అనమాట. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం మనం. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, టేస్ట్ చేయాలి. ఆహా ఆసమ్ అసలు కర్రీ లుక్ చూడండి. ఎస్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాం. నేను అసలు క్యా ఎస్ ఇందులోకి గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి మన వేడి వేడి egg keema egg tomato curry ready అయిపోయింది. ఇది కూడా దాబా స్టైల్లో. దీనిలోకి పుల్కా కానీ రోటీస్ కానీ బటర్ నాన్స్ కానీ ఉంటే కుమ్మేయచ్చు అనుకోండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు egg తినని వాళ్ళు బాయిల్డ్ egg తినరు. బాయిల్డ్ ఎగ్లో ఏమో ఎక్కువ మనం కర్రీ కంటే కూడా egg బాయిల్ చేసిస్తే ఎక్కువ విటమిన్స్ ప్రోటీన్స్ అందుతాయని మనం బాధపడతాం. సో వాళ్ళకి ఇలా బాయిల్ చేసి తురిమేసిన egg పెడితే వాళ్ళకి అటు కర్రీ తిన్న ఫీల్ ఉంటుంది, మనకు కూడా మనం బాయిల్డ్ egg పెట్టామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో అలా ఇది చాలా హెల్ప్ అవుతుంది. మనం దీన్ని టేస్ట్ చూద్దాం. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. నేను చేస్తే మీరు చేసినట్టే కదా. సో నేను చేసి ఫెయిర్గా రియల్గా ఎలా ఉందో అలానే చెప్తాను. నాకు నేనంటే మీకు నమ్మకం కదా, అందుకని మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. egg బాయిల్ చేసినాం కదా, సో చాలా అంటే మనం రెగ్యులర్గా చేసిన కర్రీకి దీనికి నాకు తెలిసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిఫరెన్స్ అయితే ఉంది. దానికి నేను హామీ ఇస్తాను. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. దయచేసి ఇంత కష్టపడి నేను మీకోసం మాత్రమే వీడియో చేస్తున్నాను. సో నన్ను సపోర్ట్ చేయండి. మేము కొత్తగా వచ్చాం కదా, మీ సపోర్ట్ చాలా అవసరం అండి. సో మీ చిన్న చిన్న లైక్స్ నాకు చాలా బూస్టప్స్ ఇస్తాయి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను మీ Sangeeta. మంచి మంచి వీడియోస్తో, చాలా అంటే చాలా మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి వైడి టీవీ. అండ్ మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నేను మీ ఇంటికే వచ్చి మీ వంటల్ని, మీ ఇంటిని, మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వేరే వేరే ఏదైనా సరే ఆ వర్క్ని మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. మీతో పాటు నేను, నాతో మీరు కలిసి వైడి టీవీలో చూ కనిపించేలా కనిపిద్దాం. ఎందుకంటే మనం మనం వైడి టీవీ ఫ్యామిలీ కాబట్టి. Okay, bye.